నమస్తే, Bose Kommuri. ఈ మధ్య హడావిడి బ్యాచ్ కొంత ఎక్కువైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హడావిడి బ్యాచ్ బాగా హల్చల్ చేశారు. ఈ హడావిడి బ్యాచ్ లో ప్రధానంగా జడా శ్రావణ్ కుమార్ గారు అనేటువంటి ఆయన జడ్జి, ఆయన రిటైర్డ్ జడ్జి ప్లస్ లాయర్ గారు ఉన్నారు, హైకోర్టు లాయర్ గా. మరి ఆయన ఒకడు. ఆ తర్వాత ఎవరో ఇంకొక అతను ఎవడో వచ్చాడు, ఆ ప్రశ్న అనేటువంటి ఏదో ఛానల్ ప్లస్ అతని గురించి ప్రస్తావించడం వేస్ట్. నేను కూడా ఒకసారి వీడియో చేశాను, కానీ అతని గురించి మాట్లాడటం వేస్ట్ అనేటువంటి విషయం తెలిసి కూడా బట్ ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే హడావిడి బ్యాచ్ గురించి మొత్తం చెప్పడంలో ఇతను కూడా ఒకడు కాబట్టి ప్రస్తావిస్తున్నాను అంతే. బట్ ముందు ముందు రోజుల్లో ఆయన ఇంకా భయంకరంగా రెచ్చిపోతే ఖచ్చితంగా దానికి కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితులు, మాట్లాడాల్సిన అవసరం, అవకాశం వస్తుందేమో చూద్దాం. మరి ఇకపోతే దీంట్లో ఈ జడా శ్రావణ్ కుమార్ అనేటువంటి ఆయన, ఈ ప్రశ్న అనేటువంటి వ్యక్తి ఒకడు, ఈ లండన్స్ లో వాటిల్లో వీటిలో ఉంటారు. ఏదో పంచ్ ప్రభాకర్ అనేటువంటి ఒక అతను, లేకపోతే ఇంకేదో కొంతమంది ఉన్నారు హడావిడి బ్యాచ్. ఇటీవల భాస్కర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇట్లాగే సోషల్ మీడియాలో విపరీతంగా మాట్లాడినటువంటి వ్యక్తి వస్తే అతను అరెస్ట్ చేసి మొత్తం పోలీస్ ట్రీట్మెంట్ ఏదో అయింది అనేటువంటి విధంగా మాట్లాడతారు. బట్ పోలీసులు అంతవరకు అట్లా చేయడం కరెక్టా కాదంటే నేను మాత్రం సమర్థించను, కానీ బట్ ఆయన చేసిన తప్పు చట్ట చట్ట ప్రకారంగా అతనికి ఏం శిక్ష విధించాలో దాని ప్రకారం వెళ్తే కరెక్ట్ అవుతుంది అనేది నా అభిప్రాయం. బట్ ఏమైనా ఇట్లాంటి హడావిడి బ్యాచ్ కొంత అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. వీళ్ళు విదేశాల్లో ఉండి మాట్లాడుతున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ లో ఉండి మాట్లాడేటువంటి ధైర్యం ఎవరు చేయలేని చేస్తున్నటువంటి పరిస్థితుల్లో. ఇక పార్టీ తరపున కొంతమంది మాట్లాడుతున్నారు కాబట్టి అది పార్టీ తరపున కాబట్టి దాన్ని తీసేసాను. సోషల్ మీడియాలో హడావిడి బ్యాచ్. ఇకపోతే ఈ జగన్ శ్రావణ్ కుమార్ కుమార్ అనేటువంటి ఆయన ప్రెస్ మీట్ ఒకటి పెడతారు. ఈయన గురించి చెప్పాలంటే మామూలు చరిత్ర కాదు. ఈయన ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు, Pawan Kalyan గారు వీరుడు సూర్యుడు, లోకేష్ గారు అద్భుతం అనేటువంటి విధంగా డిబేట్ లో మాట్లాడేటువంటి వ్యక్తి. ఇతని ఇతని గురించి నేను ఏం చెప్పానో అక్షరాల హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువే జరిగింది. నేను అప్పుడు జడా శ్రావణ్ గారి కుమార్ గారి గురించి ఆయన ఏంటంటే ఎంత అంటే ఒక రకంగా చెప్పండి దాన్ని గర్వం అంటాము, లేకపోతే ఓ అంటే ఓవర్ కాన్ఫిడెంట్ అంటాము, ఏమో తెలియదు. అంటే మేము చదువుకున్నాము, మేము అది చదివాము ఇది చదివాము, మిగతా వాళ్ళందరూ వేస్ట్. చదివితే చదివిన వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, వందల కోట్ల మంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు. బట్ అందరూ అందరూ కూడా ఆ ప్రజాసేవ చేయాలి అని చేసేటువంటి పరిస్థితులు ఉన్నారు, లేరు కదా. చదువుకోవటం మంచిదే, చదువుకున్నటువంటి వ్యక్తులను గౌరవిద్దాం, కానీ నాకు చదువు ఉందని గర్వపడేటువంటి అంటే అట్లా గర్వపడేటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. బట్ అది తీసేసి పక్కన పెడితే ఈయన ఆ ఏబిఎన్, టీవీ ఫైవ్ ఇట్లాగా టీడీపీకి సంబంధించినటువంటి ఛానల్స్ లో ఎక్కువ డిబేట్ లో కనపడేవాడు. ఎందుకు కనపడేవాడు అంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని భయంకరంగా తిట్టడానికి, తప్పు పట్టడానికి మాత్రమే. ఆయన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ టైంలో ఒక రకంగా చెప్పాలంటే ఈయన ఫేమ్ లోకి తీసుకొచ్చింది జడా శ్రావణ్ కుమార్ అనేటువంటి వ్యక్తిని అనేటువంటి వ్యక్తి ఒకడు ఉన్నాడని తెలియజే బయటికి తీసుకొచ్చింది టీడీపీ మీడియానే. తీసుకొచ్చిన తర్వాత ఈయన ఏంటంటే నేను ఒక వీడియో చేయగలనే నాకు ఒక లక్ష వ్యూస్ వస్తుంది, నేను వీడియో చేయగలనే ఒక రెండు లక్షల వ్యూస్ వస్తుంది, కాబట్టి Pawan Kalyan గారు చూసి నేను ఒక డిబేట్ లో కూర్చుంటే చాలా మంది నన్ను నా కోసం వస్తున్నారు, నన్ను చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, నా మాట చాతుర్యం అంటే నా వాక్ చాతుర్యం అంత గొప్పగా ఉంది, ఇక చంద్రబాబు నాయుడు గారు వేస్ట్. ఇకపోతే నేను నేను ఒక ఒక ఏదన్నా నన్ను ఇంటర్వ్యూస్ కి చాలా మంది పిలుస్తున్నారు, నన్ను ఇంటర్వ్యూస్ చాలా మంది చేస్తున్నారు, నేను బాగా ఫేమ్ అయిపోయాను కాబట్టి అసలు లోకేష్ అయితే అసలు నా ముందు పనికిరాడు, అసలు పనికిరాడు, లోకేష్ అంటే నేనే, లోకేష్ కంటే నేనే గొప్ప, ఈ రకమైనటువంటి స్థితికి వెళ్ళిపోయాడు అతను. అంటే భ్రమంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను వీడియో కూడా చేస్తాను కేవీల్ క్రియేషన్స్ లో, అయ్యా నువ్వు చేస్తుంది ఖచ్చితంగా కరెక్ట్ కాదు, టీడీపీ మీడియా ఒకసారిగా వదిలేసిందని అంటే కనుమరుగైపోతావు నువ్వు అని చెప్పేసి ఆ రోజు చెప్పాను. అదే జరిగింది, కనుమరుగైపోయాడు కనుమరుగైపోయాడు. ఎలక్షన్స్ టైంలో లోకేష్ ని ఓడిస్తానని మంగళగిరి సీట్ కావాలని డిమాండ్ చేసేటని ఏదో వాదన ఉంది, బట్ అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ కానీ అక్కడి నుంచి పోటీ చేశాడు. అయితే ఆయనకు వచ్చి నాలుగు వందలు నాలుగు వందల ఓట్లు, మూడు వందల ఓట్లు, నాలుగు వందల చిల్లర ఐదు వందలు ఓట్లు వచ్చినాయి ఆయనకి టోటల్ గా. అసలు లోకేష్ నా ముందు ఎందుకు సాలదు, లోకేష్ నేను ఓడిస్తా అని చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఆయన ఐడియా ఏముండొచ్చు నా నేను అనుకుంటా అంటే, నా అభిప్రాయం ఏంటంటే ఆయన ఇప్పుడు ఆయన ఒక పార్టీ పెట్టాడు. ఇప్పుడు Janasena పార్టీకి ఏ విధంగా అయితే సీట్లు ఇచ్చారు, బీజేపీ పార్టీకి ఏ విధంగా సీట్లు ఇచ్చారు, నేను ఇన్నాళ్ళు మీడియాలో కూర్చొని మీకు సపోర్ట్ చేసి మాట్లాడాను కదా, అందుకని చెప్పేసి నా పార్టీకి కూడా కూటమిలోకి తీసుకుని నాకు పది సీట్లు పదిహేను సీట్లు ఇవ్వండి, ఇది డిమాండ్ అయిందని కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. ఆ తర్వాత అది కాకపోతే నాకు నేను కోరుకున్న దగ్గర నాకు సీట్ ఇవ్వండి, ఏది ఎమ్మెల్యే సీటు, ఆ తర్వాత మినిస్టర్ ఇవ్వాలి, ఇలాంటి విధానం అనమాట. అంటే నా నేను ఒక వీడియోలో మాట్లాడితే లక్ష మంది చూస్తారు కాబట్టి Pawan Kalyan వేస్ట్, Pawan Kalyan గారు అసలు వేస్ట్, చంద్రబాబు నాయుడు ముందే పనికిరాడు, లోకేష్ అయితే చెప్పే పని లేదు, ఈ రకమైన యాటిట్యూడ్ ఉంటుంది అతనికి. ఇది మీరు బాగా గమనిస్తే ఇలాంటి యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి అసలు రాజకీయాలు ఎలా వర్కౌట్ అవుతాడు అనేటువంటి విధంగా అనిపించేది నాకు. బట్ ఆ టైంలో అతని గురించి మాట్లాడే టైం వేస్ట్ కూడా అనుకునేవాడిని. కానీ మితిమీరినటువంటి విధానం వచ్చినప్పుడు బట్ అతనికి ప్రశ్నించేటువంటి హక్కు ఎలా ఉంటుందో యువతలకు కూడా అలాగే ఉంటుంది కాబట్టి ఓకే. బట్ ఈయన బాగా అతి ఒక రకంగా చెప్పాలంటే నాకు అర్థమైనంత వరకు అది అంటాడు, ఇది అంటాడు, ఇది చెప్పాడు, అది చెప్పాడు, అది కుదరపోయేకి నాలుగు వందలు మూడు వందలు ఓట్లు వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ కూటమికి అడ్డం తిరిగాడు. Pawan Kalyan గారి గురించి విపరీతంగా ప్రస్తుతం ఆయన చదువులేనటువంటి వ్యక్తి అది ఇది అని చెప్పేసి Pawan Kalyan గారు Pawan Kalyan గారు కోట్లాది మంది ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. అంతకంటే పెద్ద ఆస్తి పెద్ద విధానం ఏం అవసరం లేదు. ఈ జడా శ్రవణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఇట్లాగే ఉండిపోతున్నాడు. నాకు తెలిసి ఆయన కరెక్ట్ గా టాక్టికల్ గా ముందుకు వెళ్ళినట్టయితే గొంతెమ్మ కోరిక లేకుండా తనను తాను ఎక్కువగా ఊహించుకునే ప్రయత్నం చేయకుండా ఉన్నట్లయితే ఒక మంచి పొజిషన్ లో ఉండేవాడు. ప్లస్ గొంతెమ్మ కోరిక లేకపోయినా అంటే వేస్ట్ గా అయిపోయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారి సంగతి చూడండి అసలు. అంటే ఇట్లాగా ఈ జడ్జిలు ఈ ఐఏఎస్లు వీళ్ళంతా రాజకీయ విధానంలో మేము అది ఇది అని చెప్పేసి చివరికి ఏమైపోయారు చూడండి. ఇట్లాంటి వాళ్ళు చరిత్రలో చాలా మంది ఉన్నారు. వీలైనా సరే అంటే మనం ఏంటి అనేటువంటి విషయాన్ని అంటే కొంత ప్రజల్లోకి వెళ్ళగానే ప్రజల్లోకి మనం తెలియ తెలిసిపోగానే మనం చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప వాళ్ళం, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప వాళ్ళం, Pawan Kalyan గారు ఎంత గొప్ప వాళ్ళం, వాళ్ళు మా ముందు చాలరు, ఈ విధంగా మాట్లాడుతుంటారు. అంటే మాకు మేమే గొప్ప అనేటువంటి విధంగా. బట్ ఏమైంది చివరికి అంటే ఒక రకంగా చెప్పాలంటే జడా శ్రవణ్ కుమార్ అనేటువంటి ఆయనకి ఇప్పటికైనా కూడా ఒక కన్స్ట్రక్టివ్ గా కానీ ఆయన ముందుకు వెళ్ళగలిగితే ఏదైనా రాజకీయ భవిష్యత్తు ఉండొచ్చు. లేకపోతే ఇలాగే కనుమరుగు ఇట్లాంటి నాయకులు చాలా మంది వచ్చారు, ఇట్లాంటి నాయకులు చాలా మంది మాట్లాడారు, ఇట్లాంటి మంది చాలా మంది పుట్టుకొచ్చారు, ఇప్పుడు ఎవరు లేరు. బట్ ఒకసారి జగన్ జడా శ్రవణ్ కుమార్ అనేటువంటి ఆయన అర్థం చేసుకుంటే బెస్ట్. ఇకపోతే ప్రశ్న ఇతని గురించి మాకు ఎంత మాట్లాడితే అంత తక్కువ. Pawan Kalyan కి నేను ఫ్యాన్ అంటాడు, అదే విధంగా చిరంజీవి గారికి నేను ఫ్యాన్ అంటాడు. మళ్ళీ రెండో రోజు మా వీడియో చేసి మెగాస్టార్ అనేటువంటిది ఆయనకి వేస్ట్, మనం మాట్లాడే మనం మాట్లాడి మాట్లాడి మెగాస్టార్ చేసేసాం, ఆయన మెగాస్టార్ ఎందుకు అవుతాడని ఆయన మాట్లాడతాడు. Pawan Kalyan వేస్ట్ అంటాడు, మళ్ళీ ఫ్యాన్ అంటాడు. ఇది ఛానల్ పరిస్థితి, ఇతని పరిస్థితి ఎలా ఉంటుందో మీరు రాసి పెట్టుకోండి కావాలంటే. అంటే పిచ్చుకలు వచ్చి పందిరేస్తే పన్నెండు వచ్చి పడేసాడు అని చెప్పేసి ఏదో సామెత ఉంది. అలాగే పిచ్చుడు వచ్చి పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేస్తాయి అంట. అట్లా ఉండిద్ది ఈయన ఛానల్, ఇతని విధానం, ఇతని పరిస్థితికి సంబంధించి. ఇట్లా కొంతమంది చాలా మంది ఉన్నారు ఈ హడావిడి బ్యాచ్. వీళ్ళకి ఏంటంటే ఎవరో ఒకరికి అంటే ఇప్పుడు జడసాము అనేటువంటి ఆయన రాజకీయంగా ఎదగటానికి నాకేదో ఫేమ్ వచ్చిందని చెప్పేసి ఏదో ప్రయత్నించాడు, కుదరలా. ఆ తర్వాత ఏదో రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి ఆయన అంటే ఆయన స్వార్థం, నేనేదో చదువుకున్నానటువంటి ఒక గర్వం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రశ్న అనేటువంటి వ్యక్తికి సంబంధించి నాకు తెలిసి సామాజిక వర్గాల విధానం ఉంది. ఇతనికి జగన్మోహన్ రెడ్డి గారన్నా లేకపోతే వైసీపీ పార్టీ అన్నా పెద్ద అభిమానం కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళ సామాజిక వర్గానికి జరగబోయే జరగ ఒక పని జరగాలి, దానికోసమే ఇతను చేస్తున్నటువంటి బిల్డప్ ఇది. ఇట్లా కొంచెం బిల్డప్ బ్యాచ్ చాలా ఉంది. ఈ హడావిడి బ్యాచ్ ఇది దీనివల్ల వీళ్ళ వల్ల గొర్రె పేక తెగదు. నేను చెప్తున్నా కదా ఖచ్చితంగా ఈ ప్రశ్న అనేటువంటి వ్యక్తి చెప్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే పిచ్చోడు వచ్చి పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేస్తాయి అంతే, ఇతని పరిస్థితి అంతే. ఇతను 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 పిచ్చి పందిరి ఏంటంటే ఆ ప్రశ్న అనేటువంటి ఛానల్ అంతే, అంతకంటే ఏముండదు. బట్ ఒక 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 టైంలో రేత్రి ముగులు పనిచేస్తాం, రేత్రి ముగులు ఎలక్షన్ టైంలో పనిచేస్తాం. ఆ తర్వాత సైలెంట్ అయిపోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఏం లేదు, పీస్ఫుల్ గా పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అందరూ, ఏముంది దాంట్లో. ప్లస్ ఏదన్నా వైసీపీ పార్టీ ఏదన్నా ఒక అగ్రెసివ్ గా ఒక కన్స్ట్రక్టివ్ గా ముందుకు వెళ్ళి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాయంటే అదేం లేదు. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రారు, ఏం మాట్లాడు ఆయన వచ్చి ఆయన ప్రశ్నిస్తే అది కరెక్టా కాదా అనేటువంటి వీడియోలు చేయగలుగుతాం. దానికి వీళ్ళు కౌంటర్ వేస్తుంటే ప్రశ్నలు చేయగలుగుతాం. ఆయన ప్రెస్ రికార్డెడ్ ప్రెస్ మీట్ పెడతాడు ఒక ఆయన, ఆయనకి ఏది నచ్చితే అది చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక దాని గురించి ఏదైనా ఒక వీడియో రెండు వీడియోలు చేయగలుగుతాం, ఏం చేయగలుగుతాం. ఇంకా ఇంతకు ముందంటే అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేవాళ్ళు, Pawan Kalyan గారు వచ్చేవాళ్ళు, ఒక సబ్జెక్ట్ తీసుకునేవాళ్ళు, దాని మీద ఒక అల్టిమేటం జారీ చేసేవాళ్ళు, సమస్య దగ్గరికి వెళ్ళేవాడు, అక్కడ వెళ్ళి ప్రజలతో మాట్లాడేవాళ్ళు. అక్కడి నుంచి ఆయన మాట్లాడితే విపరీతమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టి విపరీతమైనటువంటి చర్చోపచర్చలు జరిగాయి. ఇప్పుడు వైసీపీలో ప్రెస్ మీట్లు పెట్టైనా సరే కనీసం మాట్లాడేటువంటి ఆ ఫిగర్ లేరు కదా, అంటే అంటే ఆ ఆ గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తులు లేరు కదా, ఎవరో పెడుతున్నారు ప్రెస్ మీట్లు. ఇప్పుడు రోజా గారు, అంబటి రాంబాబు గారు ఆయన ఒకరు మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు కదా. ఇంతకు ముందు అంటే బూతులు తిట్టేవాళ్ళు, మనకి విపరీతమైన వీడియోలు దొరికాయి. అట్లాగే ఆయన ప్రతిపక్ష హోదా మాట్లాడలేదు, ఎప్పుడో ఒక గంట వీడియో పెట్టేస్తున్నాడు అంతే. ఎప్పుడన్నా వచ్చినప్పుడు పర్యటనకు వచ్చినప్పుడు విపరీతమైన జనం జనం తీసుకొచ్చేస్తున్నారు, అప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది. ఇక ఇంతకు మించి ఇన్ని రోజులు జరిగింది ఏం లేదు కదా. వీళ్ళేమో పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు రిజల్ట్స్ ఏం కనపడవు కదా. అది జరుగుతుందంటే ఇది జరుగుతుందంటే అది అవుతుందంటే ఇది అవుతుందంటే ఇది పెద్ద వీడియోస్ ఏం కాదు ఒక రకంగా చెప్పాలంటే. బట్ ఒక రకంగా సైలెంట్ అయిపోయారు. బట్ ఇలాంటి లేనిపోని దాన్ని క్రియేట్ చేసి ఒక హడావిడి చేస్తున్నటువంటి విధానం కనీసం రెండు సంవత్సరాలు మూడు రెండున్నర సంవత్సరాలు గడిస్తే రిజల్ట్స్ ఏంటి? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే Pawan Kalyan గారికి సంబంధించి అటు గిరిజన ప్రాంతాలకు రోడ్లు వేయించారు, పనులు జరుగుతున్నాయి. ఆ పనులు జరిగే దగ్గరికి మైక్ తీసుకుని వెళ్ళి కెమెరా తీసుకుని వెళ్ళి ఇదిగో ఈ రోడ్డు వేయలేదు, ఆడ రోడ్డు వేయలేదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు పట్టించుకోలేదు కదా, అసలు ఆ వ్యవహారమే లేదు కదా, ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోలేదు కదా. Pawan Kalyan గారు పట్టించుకున్న రోడ్లు కూడా వేసేసారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొన్ని చోట్ల బ్రిడ్జిలు జరుగుతున్నాయి, వరదలు వర్షాలు వీటన్నిటి మధ్య కూడా పని జరుగుతుంది. అసలు మనం ఏం చెయ్యం, చేసేటువంటి వాళ్ళు మాత్రం ఈ రోడ్డు వేయలేదు, ఈ రోడ్డు ఎందుకు వేసారు, ఆ రంధ్రం ఎందుకు ఉంది, ఈ ఎందుకు లేదు, ఇది అనమాట. మనం మాత్రం చెయ్యం. ఇక వాళ్ళకి ఆ రోడ్లు పడిపోవటం, వైద్య సేవలు, పవర్ తీసుకురావటం, ఈ ఏనుగుల సమస్య, ప్లస్ అది కూడా వాటర్ సమస్య, మార్కాపురం వాటర్ సమస్య, ఇట్లాగా ప్లస్ పిఠాపురానికి సంబంధించి ఆ ఈ తీర ప్రాంతాలు, ప్లస్ అక్కడ ఆధ్యాత్మికమైనటువంటి విధానాలు, ఒకటేంటి గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి ఈ సభలు, గ్రామ గ్రామానికి సంబంధించిన నీటి విధానాలు, వీటన్నిటికి సంబంధించి ఈ పారిశుద్ధ్యం, పర్యావరణ, వీటన్నిటికి సంబంధించి Pawan Kalyan గారు పీస్ఫుల్ ముందుకు తీసుకెళ్లిపోతున్నారు. ప్లస్ దాని రిజల్ట్స్ బయటపడుతున్నాయి. ఇప్పుడు కుంకి ఏనుగులకు సంబంధించి, ఈ అడవి ఏనుగులకు సంబంధించి ఒక ఏఐ టెక్నాలజీతో తీసుకొచ్చాడు, బయటకు వచ్చేసింది. ఆ తర్వాత ఎర్రచందనానికి సంబంధించి వెళ్ళాడు, దాన్ని సమీక్షించాడు, దాని మీద డెడ్ లైన్ వార్నింగ్ ఇచ్చాడు, అంతే, ఇక అది కంట్రోల్ అయిపోతుంది, దాని మీద చర్యలు తీసుకుంటారు. ఇట్లాగా పేద ప్రజలకి ఇంతవరకు గిరిజన గ్రామాలకి కరెంటే చూడనటువంటి వ్యక్తులకి కరెంట్ అందించాడు, రోడ్లు అందిస్తున్నాడు. ఏ ఏముంటాయి ఇంకా అవి చెప్తే ఇంకేముంటాయి? అవి చెప్పుకుంటా రెండు మూడు వీడియోలతో సరిపోతుంది. ఇంతకుముందు Pawan Kalyan గారు బయటకు వచ్చారంటే రోజుకి ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు టాపిక్లు వచ్చాయి తెలుసా, అంత పెద్ద విధానం ఉండేది. ఇప్పుడు ఏముంది, వీళ్ళు వచ్చి హడావిడిగా ఏదో జరిగిపోతున్నటువంటి విధంగా HadaVidi Batch వీళ్ళు. ఇది ఎంతవరకు ప్రజలు రిసీవ్, ప్రజలు ఏదో తీసుకుంటారు, వాళ్ళకి ఏం అర్థం కాదు అనుకుంటారు, వీళ్ళు ఖచ్చితంగా అర్థమవుతుంది. మరేమైంది చూద్దాం.